నమస్కారం అందరికీ, నేను Ravinayak SAIRAM HOME CARE SERVICE HYDRABAD. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ నెంబర్లు పనిచేస్తాయి కాబట్టి. ఎందుకంటే ఒకవేళ మీరు 9 గంటల కంటే ముందు చేసినా లేకుంటే 5 గంటల కంటే తర్వాత చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది కాబట్టి మీరు ఎప్పుడైనా కాల్ చేసేటప్పుడు 9 గంటల నుంచి 5 గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ మీరు చేసిన సమయానికి ఫోన్ నెంబర్ బిజీ వచ్చినా లేదు అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు వాట్సాప్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్ నుంచి మీరు ఎక్కడి నుంచి ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా లేదంటే ఇంటి పనికా, వంట పనికా, చిన్నపిల్లల్ని చూసుకోనికా, పేషెంట్ కేర్కా, ఏ డ్యూటీ అనేది మీరు దాంట్లో వాయిస్ రికార్డ్ పెట్టవచ్చు. దానితో పాటు మీ ఫోటో, మీ ఆధార్ కార్డు పంపించండి. దానికి తప్పకుండా మా స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉండే డ్యూటీల గురించి టోటల్గా చెప్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి. హైదరాబాద్ బాచుపల్లిలో Fmale patient care taker duty ఉన్నది. 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. Total bed ridden condition, patient వచ్చేసి వయసు వచ్చేసి 80 సంవత్సరాలు పైబడి ఉంటాయి. బరువు వచ్చేసి 50-55 కేజీలు ఉంటారు. టోటల్గా మనం బెడ్ మీదనే టోటల్గా చేయాల్సి వస్తుంది. తనకు డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు కాబట్టి ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే ఫస్ట్ మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా స్టాఫ్ మీతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మీకు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాల్సి ఉంటుంది. డ్యూటీస్ అయితే మాత్రం టైమింగ్స్ ఉంటాయి. మేము ఎప్పుడైనా సరే ఛానల్లో పెడుతున్నామంటే ఒక 2-3 డేస్ టైం ఉంటుంది. మా దగ్గర ఈ బాచుపల్లి ఒకటే డ్యూటీ అని కాదు, ఇంకా వేరే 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 ఏరియాలలో కూడా డ్యూటీలు ఉన్నాయి. ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, బాచుపల్లి, హైదరాబాద్. జీతం వచ్చేసి 3 పూటల భోజనం ఇస్తూ దానితో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. దీనితో పాటు ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది. ఒకవేళ ఈ నెంబర్ పని చేయకుంటే ఆ నెంబర్కి చేయండి. ఇంకో నెంబర్ వచ్చేసి 9908454607. ఈ నెంబర్లకు కాల్ చేసి రండి, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం.